ఎస్పీ గారికి చెప్తే కూడా ఎస్పీ గారు ఎస్పీ గారికి చెప్తే కూడా ఎస్పీ అనేది నాకు అర్థం కలప ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసేదానికి వచ్చినాడు లేకపోతే చంద్రబాబుకి ఏమన్నా ఊడికి చేసేదానికి వచ్చాడు నాకు అర్థం కల ఆ మహానుభావుడికి పచ్చులు చెప్తే సార్ ఇప్పుడే సార్ యాక్షన్ తీసుకుంటాను ఆ డిఏసి ఫోన్ చేస్తే సార్ ఎలక్షన్ అయిపోయింది సార్ కౌంటింగ్ అయిపోతే మీ పాపే గెలుస్తుందా సార్ పెద్ద మెజారిటీ గెలుస్తుందా సార్ అప్పుడు తొక్కేస్తానని అతను అంటాడు సీఐల్కి ఎస్ఐల్ చెప్తే మేమేం చేస్తాం ఎస్పీ గారు వన్ సైడ్ సైడ్గానే ఉండమన్నారు అని ఇప్పుడు ఇప్పుడు రెండు నెలలుగా ఈ ఎస్పీ వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళ పాపం ఎస్ఐలు సీఐలు బాగుండేవాళ్ళు వాళ్ళు వన్ సైడ్ ఉండమని వాళ్ళు అన్నారు అంటే మనకి ఇంకా దిక్కు మనమేయా మన జాతికి దిక్కు మనమే నేను చెప్తున్నాను ఈ జాతిని ఎవరు ఉద్ధరించాల్సిన అవసర పోలీసు ప్రొటెక్షన్ మాకు అవసరం లేదు నాకు శక్తి ఉంటే నేను ఈ జాతిని కాపాడుకునే దానికి ఈ జాతికి మనమే లీడర్గా నిలబడతాము మనమే సైనికులుగా నిలబడతాము ఒక్కొక్క నా కొడుకుని ఏం చేస్తామో ఆ పిచ్చి